కానీ ఆంధ్రాలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. సారా అమ్ముకుంటున్నారు, అలాగే ఇసుక అమ్ముకునే ప్రభుత్వం బతుకుతోంది, అసలు అభివృద్ధిని గాలికి వదిలేసింది అనేటువంటిది ఆరోపణలు చాలా ఉన్నాయి.
అవును.
అలాంటప్పుడు మీరు చెప్తున్నట్లుగానే బాబాయ్ హత్య గురించో జగన్ గురించో సైకో అని అంటూ మీరు ఎందుకు సినిమా తీయరు?
ఇది పాయింట్.
జగన్ టార్గెట్ చేస్తారు.
మీరు కొన్ని వందల సబ్జెక్టులు ఉంటాయి ఉండటానికి, దాంట్లో నాకు ఆన్ పర్సనల్ లెవెల్ నాకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందన్నది చూస్తాను. ఓకే, సో అది వేరే వాళ్ళకి ఇంకో దాని మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇంకోళ్ళు ఎవరు వేరే తీయచ్చు. అలాగే నేను కూడా నా రైట్లో నాకు ఇంట్రెస్ట్ ఉన్న సినిమా నేను తీస్తాను, కానీ వేరే ఎందుకు తీస్తాను?
నాకు తెలిసి మీరు పాలిటిక్స్కి దూరంగా ఉంటారు కదా, అసలు పాలిటిక్స్ అంటే ఇష్టపడరు.
యా,
కానీ వ్యూహం శపథం మాత్రం in favour of YS Jagan, deadly against to Chandrababu and Nara Lokesh. దీంట్లో పాలిటిక్స్ కానీ ఏం లేవా?
అది చెప్తున్నాను. See, political psychology is what I'm very interested. ఇది కూడా నేను చాలాసార్లు చెప్పాను. పాలిటిక్స్ అనేది డిఫరెంట్, పొలిటికల్ సైకాలజీ వేరు.
ఓకే.
కాన్ఫ్లిక్ట్ ఆఫ్ పీపుల్, ఒక స్టోరీ ఉంటుంది. ఓకే, ఆ స్టోరీలో క్యారెక్టర్స్ ఉంటారు, కొంతమంది ఎందుకు నెగిటివ్ అవుతారు, పాజిటివ్ అవుతారు, depending on each person's view point. ఆ కాన్ఫ్లిక్ట్ అప్పుడేంటి వ్యూహంలో నాకు మెయిన్ ఏంటి, వైఎస్ఆర్ గారు సడన్గా పోయినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా అది క్రియేట్ అయిన వ్యాక్యూమ్ని అడ్వాంటేజ్ తీసుకోవడానికి, ఫిల్ చేయడానికి ఎవరెవరు ఏం వ్యూహాలు పన్నారు అనేది నా primary interest as a story teller. అప్పుడు దాంట్లో నేను రియల్ లైఫ్లో స్టడీ చేసిన క్యారెక్టర్స్ నా కారణాల మూల ఒకళ్ళ మీద ఒక ఇంప్రెషన్ వస్తుంది, ఇంకోళ్ళ మీద వేరే ఇంప్రెషన్ వస్తుంది, థర్డ్ మీద ఇంకోళ్ళ మీద వస్తుంది. అది అప్పుడు నా ఇంప్రెషన్నే కాబట్టి నా పర్స్పెక్టివ్లో నేను చెప్తాను. యా.